ఇక కాసేపట్లో సమ్మక్క రాక వనం నుండి జనం మధ్యకు వన దేవత ఆగమనానికి సర్వం సిద్ధమైంది నిన్న సారలమ్మ గద్దెకు చేరుకోగా నేడు సమ్మక్క గద్దెపైకి రానుంది రాత్రి చిలకల గుట్ట నుంచి సమ్మక్కను గద్దెలపైకి తీసుకొచ్చి ప్రతిష్ఠిస్తారు అయితే ఈ సమ్మక్క ఆగమనానికి ముందు నిర్వహించే పూజా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి అటు మేడారం జాతర కోసం భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు ఇక రాత్రి చిలకలగుట్ట నుంచి అమ్మవారిని ఆదివాసీ పూజార్లు గద్దెపైకి తీసుకొస్తారు చిలకల గుట్టలో కుంకుమభరణి రూపంలో సమ్మక్కను ప్రతిష్ఠిస్తారు చిలకలగట్ట నుంచి టీవీ నైన్ స్పెషల్ రిపోర్ట్ చూద్దాం మేడారం జాతర మహాఘట్టానికి టైం అయింది ఎప్పుడెప్పుడూ ఆయన ఎదురు చూస్తున్న టైం రానే వచ్చింది నిన్న సారక్క గద్దె మీదకి ఎక్కితే ఈరోజు సమ్మక్క గద్దె మీదకి రాబోతుంది అయితే ఇక్కడి నుంచే చిలకలగుట్ట ఇక్కడ చిలకలగుట్ట నుంచే సమ్మక్క గద్దె పైకి రాబోతుంది ఇదే చిలకల గుట్ట దగ్గర వాళ్ళ గిరిజన సాంప్రదాయబద్ధంగా పూజలు నిర్వహించి వాళ్ళ వంశస్థులు అమ్మవారిని స్వయంగా ఆ చిలకల గుట్ట నుంచే మనం చూస్తున్నాము ఆ దారి ఇంకా చాలా పైకి వెళ్లాల్సి ఉంటుంది కానీ కొన్ని రెస్ట్రిక్షన్స్ వల్ల మనం పైకి వెళ్ళలేకపోతున్నాము అయితే ఆ చా పైకి వెళ్ళి అమ్మవారి కుంకుమ భరిణిని పూజారులు వాళ్ళ వాళ్ళ పద్ధతి ప్రకారం వాళ్ళ సాంప్రదాయం ప్రకారం అమ్మవారిని ఇక్కడి నుంచే తీసుకురాబోతున్నారు ఆల్రెడీ ఇక్కడ కోలాహల వాతావరణం నెలకొంది జంపన్నవాగు మనం ఇక్కడ చిలకలగుట్ట పక్కలే జంపన్నవాగు కూడా ఉంటుంది ఆ జంపన్నవాగులో స్నానం చేసి ప్రతి ఒక్కరూ సమ్మక్క సారల దర్శించుకుంటారు మేడారం చేరుకునే ప్రతి ఒక్కరూ జంపనవాగ్లో మునుగుతారు గతంలో ఎడ్ల బండపై జాతరలకు వచ్చేవారు అయితే మారుతున్న కాలం బట్టి ఇప్పుడు వాళ్ళు కూడా మారారు వాళ్ళ వాళ్ళ కన్వీనియంట్ బట్టి ఇక్కడికి వస్తున్నారు అయితే చిలకల గుట్టకు వెళ్ళడానికి ముందు అర్ధరాత్రి అడవిలోకి వెళ్ళిన గిరిజన పూజ పూజారులు ఉంటారు కదా అయితే వాళ్ళు కంకణవనం తీసుకొస్తారు దాన్ని తెల్లవారుజామును తీసుకొచ్చి ప్రతిష్ఠించాకే సాయంత్రం చిలకలగుట్టకు వెళ్తారు అలా వంశ పారంపర్యంగా వచ్చే పూజారులే అమ్మవార్లను తీసుకొచ్చి తీసుకెళ్లడంలో కీలక పాత్ర పోషిస్తారు వాళ్ళు అయితే వాళ్ళ ఆధ్వర్యంలోనే ఇదంతా తత్తు నడుస్తుంది ఇక సాయంత్రం అయితే ఇక్కడ భక్తుల తాకిడి మామూలుగా ఉండదు ఈ భక్తుల తాకిడి విపరీతంగా ఉంటుంది అడుగు తీసి అడుగు వేయాలంటే కూడా మామూలు విషయం కాదు సో ఈ చిలకల గుట్ట దగ్గర నుంచే సా సమ్మక్క తల్లి గద్దెపైకి రాబోతుంది గద్దెపైకి వెళ్ళే టైంలోనే గౌరవ వందనం కింద పోలీసులు తుపాక తుపాకీ పేల్చి అక్కడ మంత్రులు కూడా వస్తారు ముఖ్యమంత్రి కూడా వచ్చే అవకాశం ఉందంటున్నారు అయితే ఈ రోజు సాయంత్రమే ఆ మహా వేడుక జరగబోతుంది చూద్దాం సాయంత్రం ఇంకా ఎంతమంది భక్తులు వస్తారు ఏ విధంగా పూజా కార్యక్రమాలు ఈసారి ఎలా ఉంటుందో చూద్దాం వీడియో జర్నలిస్ట్ శ్రీధర్తో శ్రీలత మేడారం నుంచి